ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా శుక్రవారం దర్శిపట్నంలోని పదో వార్డులో Darsi Telugu Desam party incharge doctor Gottipati Lakshmi ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ పథకాల అమలు తీరు, ప్రజల కోసం ప్రభుత్వం చేస్తున్న మంచి పనులను వివరించారు. ఈ సందర్భంగా ప్రజల బాగోగులను, అవసరమైన సమస్యలను, పనులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ వంద రోజుల్లో మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్, యువ నాయకులు, యువతకు స్ఫూర్తి ప్రదాత గౌరవ మంత్రి వర్యులు నారా లోకేష్ బాబు, జిల్లా మంత్రివర్యులు డొల్లా బాలవీరాంజనేయ స్వామి, విద్యుత్ శాఖ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్, మన పెద్దలు గౌరవనీయులు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి సారథ్యంలో మన ప్రాంతంలో అనేక కార్యక్రమాలు చేపట్టామని ఆమె ఈ సందర్భంగా వివరించారు. ప్రజల కోసం మన ప్రభుత్వం నిరంతరం పనిచేస్తున్న విషయం మీ అందరికీ తెలుసని తెలిపారు. నిన్న జరిగిన తుఫాను బీభత్సంలో ప్రజల కోసం మన ముఖ్యమంత్రి వర్యులు ఎలా పరితపించారో మీరు చూశారన్నారు. ఇచ్చిన మాట ఎలా నిలబెట్టుకున్నారు మీరందరూ చూశారన్నారు. గత వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలా తీయించిందని, అయినా ఆర్థిక సంక్షోభంలో ఇచ్చిన మాట నిలబెట్టుకునేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సహకారంతో ఒకటో తారీఖే ఇంటి వద్ద పెన్షన్ల పంపిణీ, ఉద్యోగులకు జీతాలు, అమరావతి రాజధాని పునర్నిర్మాణం, పోలవరం ప్రాజెక్టు పూర్తి, రాష్ట్రంలో అధ్వానంగా ఉన్న రోడ్ల నిర్మాణానికి కసరత్తు, ఇసుక, మద్యం, మైనింగ్ ప్రజలకు అందేందుకు కొత్త పాలసీ విధానం, పేదవానికి మూడు సెంట్ల ఇంటి స్థలానికై ఏర్పాట్లు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, ఇలా వంద రోజుల్లో వంద అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి తుఫాను సంక్షోభాన్ని అధిగమించి రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధి దిశగా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు పరుగులు తీస్తున్నారన్నారు. వంద రోజుల్లో ప్రజలకు ప్రయోజనపరమైన పనులు చేసిన ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వమని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి వివరించారు. ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ లో కూర్చొని పాలన చేస్తూ పవిత్రమైన వెంకటేశ్వర స్వామి లడ్డులో కూడా అపచారం చేశారంటే గత పాలకులు ప్రజలను ఎలా మోసం చేశారో, వినాశనం చేశారో అర్థం చేసుకోవాలన్నారు. ఇక వైసీపీ పార్టీ కాంగ్రెస్ లో విలీనమవుతుందని కూడా, అందుకు చర్యలు జరుగుతున్నాయని కూడా ఆమె ఈ సందర్భంగా తెలిపారు. ఏది ఏమైనా ప్రజా ప్రభుత్వాన్ని ఆదరించండి, రాజకీయాల కోసం వివాదాలు సృష్టించవద్దన్నారు. ప్రజా సంక్షేమ ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తుందన్నారు. మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో దర్శి ప్రాంతాన్ని, ముఖ్యంగా దర్శి పట్టణాన్ని అభివృద్ధి వైపు నడిపిద్దాం. అభివృద్ధి కోసం అందరం కలిసి పనిచేద్దాం. ఇది నా లక్ష్యం, నా గమ్యం, అభివృద్ధే నా సమాధానం. కులాలు, మతాలు ఘర్షణ లేని అభివృద్ధి దర్శిగా మారుద్దామని ఆమె ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆమెతో పాటు మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, దర్శి నగర పంచాయతీ మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, పదో వార్డు కౌన్సిలర్ పసుపులేటి శేషమ్మ దత్తాత్రేయ మరియు దర్శి మున్సిపల్ సిబ్బంది, పలువురు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వీర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పెన్షన్ చెప్పిన మాట ప్రకారం నాలుగు వేలు పెంచి గత మూడు నెలల బకాయిలు కూడా కలిపి ఏడు వేలు ఇంటి దగ్గరకే తీసుకొచ్చి ఇవ్వటం దేశంలోనే మొదటిసారి జరిగింది.
అట్లాగే మళ్ళీ నిరుద్యోగ వృత్తి, ఇవన్నీ ఒక్కొక్కటిగా మొదలు పెట్టుకుంటూ ముందుకు పోతాము. మీరందరూ మన పాలనని ఎంతో బాగా ఆదరిస్తున్నారు. ఇంకా రానున్న రోజుల్లో మీ అందరి ఆదరణ, అభిమానం ఎప్పుడు ఇలాగే ఉండాలి. మేము కూడా ఎప్పుడు ప్రజా మనుషులుగా ప్రజలతోనే మీ మధ్య అందుబాటులో ఉంటాం. పేరున ధన్యవాదాలు.